Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోతుంది మంచి హెల్తీ అయిన టేస్ట్ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా పెసల్ని నైట్ అంతా నానబెట్టుకొని తెల్లారాక ఇలా ఉడకపెట్టుకొని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్న కట్ చేసుకోవాలి, టమాటా ఒకటి కట్ చేసుకోవాలి, క్యారెట్ ఒకటి, కొత్తిమీర, పచ్చి మామిడికాయ, సగం నిమ్మకాయ, కార్న్స్ ఇవన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఇలా బౌల్ తీసుకొని ముందుగా ఉడికించిన పెసలు వేసుకోవాలి. పెసలు వచ్చి మంచి హెల్దీ అయిన ఫుడ్. అలాగే కట్ చేసిన టమాటా, కట్ చేసిన ఉల్లిపాయ, ఉల్లిపాయ పచ్చిగానే కలుపుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ వచ్చి కంటికి చాలా మంచిది. కొత్తిమీర, కట్ చేసిన మామిడికాయ, మామిడికాయ వేయడం వల్ల మంచి టేస్ట్గా ఉంటుంది. కార్న్స్ వేసుకోవాలి. కార్న్స్ వేయడం వల్ల ఏంటంటే మనకు కారం కారంగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. హాఫ్ నిమ్మకాయ కట్ చేసుకుని పిండుకోవాలి, ఎందుకంటే మామిడికాయ వేసాం కాబట్టి నిమ్మకాయ వచ్చి హాఫ్ పిండుకుంటే సరిపోతుంది. చాట్ మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నేనైతే కారం మట్టుకైతే వేయలేదు, పచ్చిమిరపకాయలు కానీ కారం అయినా సరే వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి, బాగానే ఉంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చి మంచి హెల్దీ అండ్ ఫుడ్, చాలా మంచిది ఒంటికి వచ్చి. అలాగే వెయిట్ లెస్ అవ్వటానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చింది కనుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.